ఆగస్టు 2 నుండి 18 వరకు అమరుల యాదిలో గీతన్నల చైతన్య యాత్ర జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కొండ వెంకన్న, చౌగాని సీతారాములు తెలిపారు. ఈ యాత్రలో అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని గీత కార్మికులకు పిలుపునిచ్చారు. ఆగస్టు 2 నుండి 18 వరకు జరుగు అమరుల యాదిలో నిర్వహించనున్న గీతన్నల చైతన్య యాత్రను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కొండ వెంకన్న, చౌదరి సీతారాములు మాట్లాడుతూ ఆగస్టు 2న బొల్లగాని పుల్లయ్య 36వ వర్ధంతి నుండి 18న సర్వాయి పాపన్న 374వ జయంతి వరకు అమరుల యాదిలో గీతన్నల చైతన్య యాత్ర జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని, దీనికి అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని గీత కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సభలు, సమావేశాలు జరిపి అమరవీరుల త్యాగాలను నేటి తరానికి తెలపాలని, బైక్ ర్యాలీలు, క్రీడలు, ఆటల పోటీలు, రక్తదాన శిబిరాలు, వైద్య శిబిరాలు, పాటల పోటీలు, వ్యాస రచన పోటీలు, రోగులకు పండ్లు పంపిణీ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షుడు వేములకొండ పుల్లయ్య, ఉపాధ్యక్షులు ఉప్పల గోపాల్, కొప్పుల అంజయ్య, జిల్లా సహాయ కార్యదర్శి రాచకొండ వెంకట్ గౌడ్, మక్తాల లింగస్వామి, జేరుపోతుల ధనంజయ, మహిళా సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కొండ అనురాధ, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి మల్ల మహేష్, మారగోని నగేష్, వివిధ ప్రజా సంఘాల నాయకులు, వృత్తిదారుల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కల్లు గీతా కార్మిక సంఘం నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అమరుల యాదిలో గీతా కార్మికుల చైతన్య యాత్ర పోస్టర్ ఆవిష్కరణ చేయడం అనేది జరిగింది. ఆగస్టు 2వ తారీఖు నుండి 18వ తారీఖు వరకు అమరులను స్మరించుకుంటూ పాపన్న జయంతి ఆగస్టు 18 వరకు నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అనేక మండలాలలో, గ్రామాలలో సభలు, సమావేశాలు నిర్వహించి పాపన్న చరిత్రను విశేషంగా వెలికితీయడం అనేది దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం. అదేవిధంగా ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న కల్లుగీత కార్మికులు అధిక సంఖ్యలో పాపన్న జయంతిని నిర్వహించాలని, ప్రతి గ్రామ గ్రామాన్న పాపన్నకు ఘనమైన నివాళులు అర్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆగస్టు 2 బొలగాని పుల్లయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈ జిల్లాలో కల్లుగీత కార్మిక సంఘంలో పనిచేసి అమరులైనటువంటి వారందరినీ స్మరించుకుంటూ 18వ తారీఖు వరకు ఈ యాత్ర అనేది కొనసాగించడం అనేది జరుగుతూ ఉంది. కల్లుగీత కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు లష్కర్ గూడలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించినటువంటి కాటమయ్య రక్షణ కవచాల పేరుతో కల్లుగీత కార్మికులకు ఇస్తున్నటువంటి మోకులను వృత్తిలో ఉండి లైసెన్సు సభ్యత్వం కలిగిన ప్రతి కల్లుగీత కార్మికుడు అందించి ప్రమాద నివారణకు చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉంది.
18లో మా నిజమైన డిమాండ్స్ మా ఎస్క్రేస్ 5 లక్షలు దాన్ని 10 లక్షలు చేయాలనేది, 5 ఎకరాల భూమి ఉన్న కాడ లేని కాడ భూమి కొనివ్వాలనేది, అదేవిధంగా సొసైటీలో ఇప్పుడు ఉన్న భూములకు కూడా రేటు పెరగడంతో అక్కడ ఉన్న గీతా కార్మికుల సొసైటీలకు ఆ ల్యాండ్ పాస్బుక్లు కూడా ఇవ్వాలి. రైతు బంధు లెక్కనే ఈ సొసైటీలో కూడా పడాలని కూడా డిమాండ్ చేశాము. తాడి చెట్టు మించి పడే వాళ్ళకు చనిపోయిన వ్యక్తికి 50,000 రూపాయలు, గాయపడ్డ వ్యక్తిలో కూడా 15,000 నుంచి 25,000 30,000 చేయాలని కూడా డిమాండ్లో పెట్టాం. మొన్న రేవంత్ రెడ్డి మీటింగ్లో, మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో మా డిమాండ్లన్నీ కూడా చేరడం జరిగింది. రేపు అగష్టు 2 నుంచి మాత్రం ఘనంగా గీత కార్మికులు కానీ, అదే ఉద్యోగ సంఘాలు ఉన్న గౌడు కానీ, మేధావులు కూడా పాల్గొనాలని రేపు గరియారం సెంటర్లో 15, 16, 17 తారీఖు నాడు 18 తారీఖు దాకా 4 రోజులు నిరాహార దీక్షలు ఉంటాయి. కావున అందరూ పాల్గొనాలని కూడా కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.